హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఉల్లిగడ్డతోనే ఎగ్ చేస్తున్నాను. ఇది సింపుల్ రెసిపీ, కాకపోతే చిన్న టిప్తో చేస్తున్నాను. ముందుగా కొంచెం పావున్నర దాకా ఆయిల్ వేసుకొని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. ఇవి నాలుగు ఎగ్స్ కండి. బాగా ఉల్లిగడ్డలు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏం లేదండి, బాక్సులల్లా ఎగ్ పెడితే డ్రై అయిపోతాయి కదా, అట్లా డ్రై కాకుండా ఇది చిన్న టిప్తోని ఈ కర్రీ కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత పసుపు, అది పసుపు గోలిన తర్వాత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసు ఇదేనండి టిప్పు. ఈ గోలిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోండి. కొన్ని వాటర్ వేసుకుంటే ఏంటంటే ఆనియన్స్ కూడా తొందరగా బాయిల్డ్ అయిపోతే, మార్నింగ్ హడావిడి ఉంటుంది కదండి ఎవరికైనా, బాక్సులల్లకు ఈ కర్రీ కూడా ఇలా ట్రై చేసి చూడండి. వాటర్ డ్రై అయిపోయిన తర్వాత నేను నూనె మొత్తం పైకి తేలుతుంది, పైకి తేలి నూనె పైకి తేలింది కదండి. ఇప్పుడు ఎగ్స్ కొట్టి పోసుకోవడమే. ఎగ్గు కొట్టి పోసుకున్న తర్వాత ఎంబడే కలపద్దండి, కొంచెం మూత పెట్టి సిమ్లో పెట్టండి. సిమ్లో పెడితే ఎగ్ అనేది హాఫ్ బాయిల్డ్ అవుతుంది. అప్పుడు కొంచెం ఉప్పు కారం అన్నిటికీ అన్నీ పడతాయి కదా వాటికి. తర్వాత ఇప్పుడు కలుపుకోండి. నూనె కూడా చూడండి మొత్తం అది అయిపోయింది. ఇంకా తొందరగా అయిపోతుందండి కర్రీ. అయిందండి కర్రీ అంతే. దించే ముంగట కొంచెం గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.